ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
సీఎం పదవి కోసం ఎత్తుకు పై ఎత్తులు వేస్తున్న సిద్దరామయ్య, డీకే శివకుమార్ ఇద్దరు బ్రేక్ఫాస్ట్ మీటింగ్లతో తామిద్దరం ఒక్కటే అని ప్రకటించుకున్నారు. కాకపోతే ఇద్దరు కొన్ని లక్షల విలువ చేసే ఒకే బ్రాండ్ వాచ్ ధరించి భేటీ కావడంపై బీజేపీ సెటైర్లు వేస్తోంది. అవినీతిలో కూడా ఇద్దరు ఏకమైపోయారు అంటూ విమర్శిస్తోంది. అయితే కష్టార్జితంతో కొనుక్కున్న వాచ్ ధరిస్తే బీజేపీకి ఎందుకంత అసూయ అంటూ డీకే కౌంటరిస్తున్నారు.
2 రోజుల క్రితం శివకుమార్ నివాసంలో అల్పాహార విందుకు హాజరయ్యారు సిద్దరామయ్య. డీకే శివకుమార్ ధరించిన కార్టియర్ వాచ్ నే సిద్దరామయ్య కూడా ధరించారు. ఈ వాచ్ విలువ అక్షరాల 43 లక్షల రూపాయలు. సిద్దరామయ్య తనను తాను సోషలిస్ట్ అని చెప్పుకుంటారని, కానీ 43 లక్షల రూపాయల వాచ్ ధరించి సోషలిజానికి ఆయన కొత్త భాష్యం చెప్పారని కర్ణాటక బీజేపీ ట్వీట్ చేసింది. ఖరీదైన వాచ్లు ధరించడం సిద్దరామయ్యకు ఫ్యాషన్ గా మారిందని ఆరోపించింది. 2016లో కూడా సిద్దరామయ్య ధరించిన హుబ్లోట్ వాచ్ పై పెద్ద దుమారం రేగింది. బీజేపీ నేతలు దీనిపై ఈడీకి కూడా ఫిర్యాదు చేశారు. అయితే గల్ఫ్కు చెందిన ఓ డాక్టర్ మిత్రుడు ఆ వాచ్ను తనకు గిఫ్ట్గా ఇచ్చారని వివరణ ఇచ్చారు సిద్దరామయ్య. బీజేపీ నేతల విమర్శల్ని తిప్పికొట్టిన డీకే శివకుమార్ ఆస్ట్రేలియా వెళ్ళినప్పుడు తన కష్టార్జితంతో వాచ్ కొన్నట్టుగా తెలిపారు. ఇప్పటికే దానికి అన్ని ఆధారాల్ని చూపించినట్టుగా తెలిపారు. ఎన్నికల అఫిడవిట్లో కూడా తన వాచ్ల విషయాన్ని ప్రస్తావించినట్టుగా చెప్పారు శివకుమార్. సిద్దరామయ్య ఖరీదైన వాచ్ ధరిస్తే తప్పేలా అవుతుందని ప్రశ్నించారు.
This watch is my own watch. I bought this in Australia about 7 years back. I have paid 24 lakhs in my official credit card. You can check my credit card itself. And I have declared it in my election affidavit that I have a watch worth so much.
But they are targeting Siddaramaiah, calling him a fake socialist.
I don't know. I don't know. I don't know about it. He has every right to have a watch, whatever he wants.
The same affidavit copy I brought. In that, he mentioned Rolex watch number 1, 9 lakhs. And the Hublot watch is 23,90,246 rupees. Only two watches he mentioned. Where is this Cartier watch? Whenever we bring out their malpractices, why they are accusing us and telling lie to public? Now, you declare how many watches you have in the asset, this thing. You should show all these watches, and you lied to the public, so that you have to apologize.
ఓవైపు కర్ణాటక ప్రజలు కరువు, మౌలిక వసతుల లేమితో అల్లాడుతుంటే సీఎం, డిప్యూటీ సీఎం మాత్రం విలాసాల్లో మునిగి తేలుతున్నారని బీజేపీ విమర్శిస్తోంది. బీజేపీ నేతలు అక్కసుతో తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని కాంగ్రెస్ కౌంటర్ ఇస్తోంది.